నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణలో చాలా విచిత్రమైన విషాదమైన గాథలు ఒక్కొక్క అంశాన్ని కూడా నేను బయటికి తీసుకొస్తున్నా. ఈరోజు ప్రధానంగా చాలా కుటుంబాలను కలిసిన, అన్ని కుటుంబాలు కూడా కన్నీటి పర్యంతమైన కుటుంబాలే. ఏ వైపు చూసినా ఎక్కడ చూసినా రోధించే కష్టకాలంలో ఉన్న కుటుంబాలే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అలాంటి కుటుంబాన్ని మీ అందరికీ కూడా ఇంట్రడ్యూస్ చేయబోతున్నా. తెలంగాణ ప్రజలారా, ఒకసారి ఈ కష్టాన్ని మీరే చూడండి. నా పక్కన ఓ కుటుంబం ఉంది, చూడొచ్చు. ఓ తల్లి కన్నీటి వేదన కావచ్చు, అటు మరోవైపు ఒక ఇంటి యజమాని రెండు కాళ్ళు కూడా పనిచేయని పరిస్థితి, వెన్నుపూస ఇరిగి మంచానికే పరిమితమైపోయిన దుస్థితి కనబడుతుంది. వీళ్ళ జీవితాలలో కలెక్టర్గా ఉన్న వెంకట్రామిరెడ్డి ఏ విధంగా సహకారం చేసిండు ఏంటి అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. ఏమైంది అసలు, ఏంటి మీ జీవితం చూస్తే చాలా బాధ ఇస్తుంది.
అయితే నేను బిల్డింగ్ మీదకి పడ్డాను.
ఏ ఇయర్లో?
2014 మే 25 తారీఖు అట్లా పడ్డాక నేను ఇల్లు కట్టుకున్నా.
ఓకే.
ఇక ఆ ఇల్లు అప్పులైనాయి, చాలా అప్పులైనాయి. ఆ ఇల్లు అమ్మినా అప్పులు పోలేదు. అయితే మేము 2018 అనుకుంటా, 2018లో మాకు చేర్యాల ఒక అతను మెడికల్ షాప్ అన్న తెలుసు. ఆ మెడికల్ షాప్ అన్న ఆంధ్రజ్యోతిలో పనిచేస్తాడు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చందన్న అని. ఆయన మరి గిట్లా మీరు బాగా మందులు కొనుక్కోపోతారు, వీడిని ఏం చెప్తున్నారమ్మా మరి ఏం కథ అని, గీతిరిగా ఎంత డాక్టర్ అయిన వాళ్ళు కూడా కొనుక్కోపోరు, మీరు చాలా కొనుక్కోపోతుర్రు, మరి ఏం చేస్తుర్రు అంటే మా పరిస్థితి గిట్లా అని మేము మా భార్య బాగా ఏడ్చుకుంటూ చెప్తే, అయితే ఇక మరి పేపర్కి ఇద్దామా అమ్మ అని అన్నాడు ఒకసారి. అంటే నేనేమో కొంచెం నాకు ఎట్లా అనిపించి వద్దు తీ అని అన్నా. అయినా కానీ ఆ అన్న మా ఊళ్ళో ఆయన ఫ్రెండ్ ఉన్నాడు, సడన్లీ వచ్చిండు. వచ్చినాక ఆయన చెప్పినాక నెక్స్ట్ డే పేపర్కి వచ్చింది. పేపర్కి వచ్చినాక సార్ చూసి మా చేర్యాల మండలం కలెక్టర్ పేపర్ చదువుతాడట sir, collector Venkataramireddy sir.
సార్ ఎవరు? ఎవరు? Venkatramireddy sir.
Venkataramireddy sir paper చదివి ఇది వీళ్ళ విషయం ఏందో తెలుసుకోమని ఆ madam labour officer madam MRO సార్ను మా ఇంటికి తోలిచ్చారు. వాళ్ళు చూసిర్రు. చూసినాక ఏమైందంటే చూసిర్రు సరే అని ఆయన కాగితాలు గిట్లా అవటి వాటి మా దగ్గర ఉన్నాయి అన్నీ తీసుకొని పోయారు. ఏం చేయలేదు అప్పుడు. చేయకపోయినాక మళ్ళీ మేము ఒక్కసారి మాకు ఇక్కడ చేర్యాల మండలంలో ఇట్లా ట్రై సైకిల్ అవి ఇవి ఇస్తున్నారు అంటే పోయి తీసుకొని పోయింది మా భార్య. ఆడ కూడా నాకు ఆ మేడం మరి ఎట్లా చూసిందో ఏమో, మరి ఈయన ట్రై సైకిల్ కూడా నడుపుతాడో నడపలేడో అనుకున్నదో ఎట్లా అనుకున్నదో, నాకు సంతకం చేయలేదు. అన్నీ రాసుకున్నది సంతకం చేయలేదు. ఇక మా భార్య మళ్ళీ పంచనాడు పోయి ఆ మేడంతో బాగా మీ వాళ్ళు ఏడ్చుకుంటూ బాధతో చెప్తే ఆ మేడం దగ్గర నడిపే సిఆర్ఎన్ అని ఆ కారు నడుపుతాడు, మీరు ఎందుకమ్మా ఇంత బాధపడుతుర్రు, మీకోసమే ప్రజావాహిని అనేది ఉన్నది, సోమవారం సోమవారం ప్రజావాహిని ఉంటుంది, ఖచ్చితంగా మీరు అక్కడికి పోండి, మీకు సార్ ఏ విధంగానైనా హెల్ప్ చేస్తాడని అంటే, ఇక మేము మాకు ఒకరోజు పూటకెళ్ళుడు కష్టం. ఆ టైంలో ఈ 1000 రూపాయలు మరి వస్తాయో రావనుకుంటే ఇక ఒకళ్ళు నడుపుకొని ఏడ్చుకుంటూ పోయినాం. దేవా ఈ 1000 రూపాయలు పోయినంటే మాకు ఒకవేళ సార్ దొరికి ఏమన్నా సాయం చేసినంటే మాకు ఈ 1000 రూపాయలు మిగిలినట్టు, లేకపోతే మేము మళ్ళా లాసే, మళ్ళీ 15 రోజులు పచ్చులున్న వ్యవస్థనే అని అనుకొని తర్వాత సార్ దగ్గరికి పోయినాము. సార్ను ఇక పోయినాక మనం చూసిండు, లోపల కూర్చున్న సారు కిటికీలకి వెళ్ళి చూసి బయటకు వచ్చిండు సార్. చూసి వచ్చి ఆయనతో చూసినాక సార్కు మా పరిస్థితి మా బాధ సార్, ఇంక ఇల్లు అమ్ముకున్నా ఇల్లు అమ్ముకున్నా అప్పులు పోలేదు సార్, ఇది పరిస్థితి అని సార్ కన్నీళ్ళు మా బిడ్డ ఇట్లా మేము అందరం సార్ కాళ్ళ మీద పడ్డాం. సార్ సాయం చేసిండు. సార్ 5 లక్షలు అప్పుడే రాసిండు, చెక్ రాసి ఇచ్చిండు. ఇయ్యంగానే మళ్ళీ ఇచ్చిన తర్వాత కూడా అన్నాడు సార్ అప్పుడే మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కట్టిస్తా అని అన్నాడు. అయితే ఇల్లు కట్టిస్తా అన్నాక ఇక ఇల్లు మళ్ళీ ఒక 6 నెలల తర్వాత ఏడాదికి ఎక్కువ అవుతుంది. మళ్ళీ ఆ తర్వాత మా అన్న మా పెద్ద అన్న కొంచెం ఇక ఇంత ఆయన ఇంత మందు వేసినాక ఏమన్నా కొంచెం లొల్లి ఇక ఉన్నది చెప్పాలి, కొంచెం మందు వేసినాక ఇంత లొల్లి పెట్టుకున్నాడు అన్నట్టు. మీరు ఈ ఇంట్లో ఉంటారు ఎట్లుంటారు, అది రెండే రూములు ఉంటాయి చిన్న ఇల్లు, అది ఎట్లుంటారు అట్లా ఇట్లా, మరి మేమేం ఏడు ఉండాలని అంటే ఇది ఏం చేద్దాం మరి మళ్ళీ సార్ అయితే అనే కానీ అప్పుడు మళ్ళీ ఒక వారం పజవానికి మళ్ళీ మా భార్యను తోలిచ్చినాక సారు ఇంటికి తోలిచ్చిండు. కలిసిండు. సరేనమ్మా నేను అప్పుడు అన్నా సరే ఇప్పుడు కట్టిస్తా ఇల్లు అని అంతా సారు మన labour office sir, double bedroom ఇళ్ళ సారు, డిడబ్ల్యూఓ సారు, మన చదువు గురించి పిల్లల చదువు గురించి ఆ సారు ముగ్గురు సార్లను తోలిచ్చిండు. ముగ్గురు సార్లను తోలిచ్చినాక మాడ మా ఇల్లు పాతిల్లు చూసిర్రు. అది ఎటు 4 ఇళ్ళు అప్పుడు వెనకడ ఎట్లా కట్టుకుంటారంటే 4 ఇళ్ళు వరుసగా అన్నదమ్ములు చిన్న ఆయన పెద్ద అట్లా 4 ఇళ్ళు వరుసగా ఉన్నాయి. ఈ ఇల్లు ఎటు కూలగొట్టినా కనీసం 40 గజాల జాగ వెళ్ళేటట్లేదు, 40 గజాల జాగ వెళ్ళేటట్లేదు, ఇంట్లో ఇల్లు కట్టుడు కష్టం బాబు అనుకుంటూ పోయిండు సార్. వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు సార్ ఇట్లా నేను ఇక డిడబ్ల్యూఓ సార్ నేను ఒక ట్రై సైకిల్ ఇస్తా, అది అయితే నీకు శాంక్షన్. ఇక డబుల్ బెడ్రూమ్ ఇల్లు సార్ ఇక సార్ పోయినాక సార్కి చెప్పినాక మరి సార్ ఏం ఆలోచిస్తాడో అది అని పోయినాక మేము ఏం చేసినామంటే మేము చేరాల చర్చికి పోతాం అన్నట్టు. అక్కడ చర్చి వాళ్ళు 20,000 ఇచ్చారు, మా అత్తమ్మ వాళ్ళు కొన్ని ఇచ్చారు. అయితే అవి ఇవి కలిసి ఈడ జాగా ఈ జాగా తీసుకున్నాం. ఇది జాగా తీసుకున్నాక సార్ తీసుకున్న సార్ అని పోయి మా భార్య మళ్ళీ సార్ చెప్పగానే వెంటనే చెక్ రాసి ఇల్లు కట్టుకోరమ్మా.
ఎంత ఇచ్చిండు?
5 లక్షలు.
మళ్ళీ ఫస్ట్ 5 లక్షలు, ఇప్పుడు 5 లక్షలు.
మళ్ళీ 5 లక్షలు. మళ్ళీ 5 లక్షలు. 5 లక్షలు ఇచ్చినాక ఏమైంది అంటే ఇక సారే మళ్ళా ఉసుక గిట్ల రేటు బాగుంటుందని నేను ఎంఆర్ఓ మేడం చెప్తా, అప్పుడు మేడం ఉన్నది ఎంఆర్ఓ మేడం చెప్తా, ఇక్కడ చేరాల అవతల దొమ్మాట అని ఉంటుంది, ఆడ బాగుంటుంది, ఆ వాగులో కొట్టుకొచ్చుకోండి, మీకు కొంచెం ట్రాక్టర్ కిరాయి అయితే అవుతుంది కానీ మీకు ఉసుకే ఫ్రీగా వస్తుంది కొంచెం అని ఇక ఉసుకే కూడా అక్కడ నుంచి మాకు సారే సాయం చేయించిండు. ఇక ఆ విధంగా అంతా మాకు ఇల్లు ఇళ్ళలోకి వచ్చినాం. ఇక అంతనే ఇల్లు అయింది. ఇంకా కిటికీలకు ఆ గేటు ఆ బయట కొంచెం ఇట్లా సర్కట్ చేయలేదు సారు. మళ్ళీ మేము ఇళ్ళలో పోతాం సార్ రండి సార్ అంటే వస్తా అని మా పిల్లలకు మాకు అందరికీ రెండు రెండు జతలు బట్టలు తీసుకొచ్చిండు సార్.
బట్టలు తీసుకొచ్చి బట్టలు పెట్టి మళ్ళీ పోయేటప్పుడు అంతా ఇంకా చాలా పని ఉన్నది, ఇంకో 1,00,000 రూపాయల పని ఉన్నట్టున్నదని మళ్ళీ ఒకసారి 1,00,000 రూపాయలు ఇస్తా, 15 రోజుల వరకు వచ్చి తీసుకుపోండి అమ్మ అని చెప్పిండు. మాకు వాస్తవానికి చెప్పాలంటే సార్ ఒక్క మాకు మా తల్లిదండ్రులు జన్మనిచ్చిపోయారు కానీ మాకు పునర్జన్మించిండు సార్. వాస్తవానికి చెప్పాలంటే ఈ పాటికి మాకు గరకం వచ్చేది మా పరిస్థితి అది. అట్లాంటి బాధలకి బయటికి తీసిండు సార్. మస్తు సారు. ఇప్పటికి మేము తెల్లారితే సార్ని తలుచుకుంటాం అట్లా. కానీ సార్ చాలా మాకు వస్తే వాస్తవానికి బతుకున్నామంటే సారు చేసిన మేలే ఇదంతా. సారు లేకపోతే మేము ఖచ్చితంగా ఎవరమో ఒకళ్ళం చనిపోతాం. మేము ఎవరమో ఒకళ్ళం చనిపోతే ఇక అంత ఇద్దరు పిల్లలు కూడా చెట్టుకోలు పుట్టకోలు. ఇప్పుడు నేను లేని ఎట్లా అని మేము ఉండాలంటే కష్టం. ఇక పరిస్థితి ఎట్లా ఉందంటే ఘోరమైన పరిస్థితి. ఒక వారానికి మందులు తెచ్చుకుందామన్నా ఇప్పుడు నాకు డ్రెస్సింగ్, ఇప్పుడు ఈ పైప్ బ్యాగు ఇవన్నీ తెచ్చుకోవాలనుకున్నా కానీ పైసలు లేకుండే. ఇప్పుడు ఇచ్చిన పింఛను కూడా
ఎంత అయితే ఒకసారి వెళ్తే
ఒక్కసారి వేస్తే 350 అవుతాయి. ఇక నేనే వేసుకుంటే ఇంకా డాక్టర్ వస్తే 500 600 తీసుకుంటాడు.
300 కూడా లేవు, లేని పరిస్థితి.
అట్లా లేని పరిస్థితి. 300 లేక మా బాబు వాళ్ళు అప్పుడు చిన్నప్పుడు మొలతాడు లెక్క ఉంటాయి కదా చిన్నవి, అవి పెడితే కుదబెట్టి తీసుకొచ్చుకొని ఇక అవి అటే పోయినాయి తీసుకురాకపోతే కూడా. అట్లాంటి పరిస్థితులలోకి వెళ్ళి ఇక దేవుని దయ వల్ల సార్ మాకు పరిచయం అవట్లా సాయం
ఇప్పుడు ఏమన్నా సాయం చేస్తాడా నెల నెల ఇట్లా?
ఏం లేదు. ఇప్పుడు ఇక అడిగితే చేస్తాడొచ్చు కానీ ఇక మాకు సార్ ఎక్కడ ఉంటాడో తెలియదు అప్పుడు.
మీరు అడిగితే చేస్తాడు.
ఇక తెలియక కలెక్టర్ ఉన్నన్ని రోజులు ఇక మాకు కొంచెం ఎప్పుడంటే ఇక గంతే సార్ చేసి మేము అప్పుడు ఇక మళ్ళీ ఎప్పుడు ఇల్లు కట్టించినాక 2 నెలలకు 3 నెలల వరకు సార్
కలెక్టర్ ఉన్నంత తెలుసు కానీ ఇప్పుడు మాకు తెలియదు.
దాదాపుగా 12 లక్షలు సాయం చేసిండు అంతే.
చేసినట్టే. బండి ట్రై సైకిల్ అది ఇది చేసినట్టే. ఒకసారి ట్రై సైకిల్
మరి ఎట్లా మీకు వ్యవసాయ భూమి నుండి ఏమన్నా ఆదాయం ఉందా?
ఆదాయం ఏం లేదు ఇక.
మరి మరి ఎట్లా ఎట్లా మీ పూట ఎట్లా గడుస్తుంది?
ఇప్పుడు మా భార్య బీడీలు చేస్తుంది,
పింఛన్ వస్తుంది.
ఎంత వస్తుంది?
నాకు 4000 వస్తుంది ఇప్పుడు.
4000 పింఛన్తోనే నలుగురు బతకాలా?
నాకు ఈమె బీడీలు చేస్తుంది. ఇక చేస్తే ఇక
నేను బీడీలు చేస్తా, వ్యవసాయం పని, కరువు పనికి కూడా పోతా.
బీడీలు చేస్తే 200 దాకా వస్తాయి ఈమెకు. ఇక వీటితో మా అక్కడ పొట్ట వెళ్ళాలి. మస్తుగా ఒక్కొక్కసారి మస్తు బాధపడుతూ ఉంటాం. ఏంటంటే నా కర్మ అనుకుంటాం.
కేవలం వెంకట్రామరెడ్డి సార్ వల్ల బతికిరు మీరు.
బతికినాం.
సార్ లేకపోతే పరిస్థితి.
ఏ సార్ లేకపోతే ఇప్పటికి ఎన్నడూ నాకు గరక వలుసు నా మీద.
చచ్చిపోయాము ఎప్పుడో. ఆయన ఆలోచన పక్కనే చాలా.
నేనైతే చనిపోతే, ఎందుకంటే అప్పటికి చాలా వీకు. మళ్ళీ ఇక ఈ అప్పుల బాధలు ఇవి అవి, ఏ అప్పులు ఏం లేవు.
ఇప్పటికి అప్పులు ఉన్నాయా?
ఇక సారు నిలువలేవు, అప్పులు లేవు.
నిలువ లేవు, అప్పులు లేవు.
సారు ఉన్న కాడికి తేపేసిండు. ఫస్ట్ చేయంగానే అందరు ఎక్కడెక్కడ వాళ్ళ సార్ ఏమన్నాడంటే, ఒకవేళ వాళ్ళని వినకపోతే కూడా చెప్పు నాకు, నేను పిలిపించి అడిగిపిస్తా ఊరు వాళ్ళని, ఇట్లా వాళ్ళ పరిస్థితి బాగాలేదుగా ఉన్న కాడికి తీసుకోరు ఇచ్చిన కాడికి అని చెప్దాం అని.
ఎన్ని సంవత్సరాల నుండి నరకం అనుభవిస్తున్నావు?
2014 14 నుంచి అంటే ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది.
10 సంవత్సరాల నుంచి.
ఏం లేదు, ఇక
ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళడం ఏమి ఉండదు.
ఇద్దరు లేవట్ వేస్తే ఇంకా వీల్ చైర్లో గట్ల బయటికి పోతాను. ఇద్దరు పట్టే ఇద్దరు
ఎవరు పిల్లలు చేయలేరు.
ఇద్దరు పిల్లలు.
మీరు అంటే ఎట్లా మీ కుటుంబాన్ని ఎల్లదీస్తున్నారు మరి? మాట్లాడు.
మరి కుటుంబం అంటే ఆయనకు పింఛను వస్తుంది. మళ్ళీ నాకు కూడా బీడీలు చేస్తా, బీడీల బుక్ ఉన్నది, నాకు కూడా పింఛను వస్తుంది. ఇక ఇంత
నీకెంత వస్తుందమ్మా?
2000
2000 వస్తుంది.
6,000.
ఇక బీడీలు చేస్తా, ఒక కరువు పనికి కూడా పోతా, వ్యవసాయం పని ఉంటే వ్యవసాయం పని, ఏ పని అయినా చేస్తా.
6,000.
చేసి నా కుటుంబాన్ని పోషిస్తున్నా. మరి మా పిల్లలు కూడా వారికి కూడా హాస్టల్లో వేసినాం ఒక పాపను. ఇక బాబు ఒక్కడు మాతోటి పాటు ఉంటుండు. ఆయన కూడా
ఎవరన్నా ఎప్పటికొకరు ఉండాలి మాకు.
ఆయన ఎవరు లేకపోతే మేము ఇద్దరము జర బెంగ పెట్టుకున్నట్టు ఏదోలాగా ఉంటుందనని ఆయనను ఒక్కరిని ఇక్కడ ఉంచుకుంటున్నాం.
అట్లా మేము మళ్ళీ 10th దాకా ఇక్కడనే పంపినాం.
చాలా మాకు సాయం చేసిండు సార్ అయితే. సార్ లేకపోతే మేము కూడా లేకపోయాం.
మా కుటుంబం బతికిందంటే సార్ వల్లనే.
సారు మరి ఎంతో మమ్మల్ని ఆదరించిండు సారు. ఖచ్చితంగా అది కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా కూడా మాకు సాయం చేస్తాడని కూడా నమ్ముతున్నాం.
బతికి సార్ మాకు సాయం చేస్తారని అనుకుంటున్నాం. గట్ల పోతే
నా బిడ్డ గురించి కూడా, మరి కొడుకు గురించి కూడా, వీళ్ళందరి గురించి కూడా చేస్తాడని నమ్ముతున్నాను నేను.
పోదా
ఇల్లు కట్టించింది ఆయన్నే ఇదంతా.
ఇల్లు కట్టించిండు, ఇదంతా ఈయననే కట్టించిండు.
ఇదంతా ఇంట్లో వాళ్ళలో పోయినాడు వచ్చి బట్టలు పెట్టిండు.
ఈ ఇంట్లోనే మేము ఈ పింఛన్ తీసుకుంటా, ఈ ఇంట్లోనే మేము బతుకుతున్నాం.
ఇవి ఆ ఫోటోలను సార్ ఆయన వచ్చింది రిబ్బన్ కట్ చేసి.
సార్
సో ఇది మీ పేరు?
స్వామి స్వామి
సాంబా స్వామి.
స్వామి.
ప్రజావాణిలో వెంకట్రామరెడ్డి సార్ దగ్గరికి వెళ్ళి, సార్ నా పరిస్థితి ఇది అంటే తక్షణమే స్పందించి ఎంత 5 లక్షలు, మళ్ళీ తర్వాత ఇల్లు లేదంటే మళ్ళీ 5 లక్షలు,
5 లక్షలు. 5 లక్షలు. మళ్ళీ ఇళ్ళలో పోయినాడు, మళ్ళీ వచ్చి 1,00,000 రూపాయలు
1,00,000 రూపాయలు ఇచ్చి ఈరోజు తను బ్రతికి ఉన్నాడంటే కారణం వెంకట్రామిరెడ్డి గారు.
సార్
ఐఏఎస్గా వాళ్ళు కలెక్టర్గా ఉన్నప్పుడు మీకు సాయం.
కలెక్టర్గా ఉన్నప్పుడు చేసిన సాయం.
ఓకే రైట్. చూసారు కదా తెలంగాణ ప్రజలారా, పరిస్థితి ఎంత దారుణంగా దయనీయంగా ఉందో. కలెక్టర్గా విధులు నిర్వహించినప్పుడు ఎంతోమంది ప్రజావాణికి కార్యక్రమానికి వస్తారు. దాంట్లో భాగంగా చాలామంది కూడా సమస్యలు కొన్ని పరిష్కారం అవుతాయి కాదు, కానీ ఇలాంటి వాళ్ళ జీవితాలను మార్చి పునర్జన్మనిచ్చింది వెంకట్రామిరెడ్డి గారు అంటూ వాళ్ళ కన్నీటి బాధనైతే పెట్టుకుంటున్న పరిస్థితి చూస్తున్నారు. చాలా కుటుంబాలను చూసాం, మరికొన్ని కుటుంబాలకు సంబంధించి ఏ విధంగా సాయం చేసిండో చూసే ప్రయత్నం.